ఒక మంత్రి పెట్టుబడి, మరో మంత్రి సహకారం, ఇంకో కాంగ్రెస్ కీలక నేత అండదండలు. హైదరాబాద్కు అత్యంత సమీపంలో ఉండే సుల్తాన్పూర్లో సాగుతున్న వేల కోట్ల రూపాయల భూదందా కథ ఇది. ముగ్గురు కలిసి ఏకంగా 700 ఎకరాల భూమిని దక్కించుకునేందుకు పెద్ద స్కెచ్ వేశారు. సర్వే నెంబర్ 30లో మొత్తం 722 ఎకరాలు ఉంది. ఇందులో 242 ఎకరాల్లో రైతులు సాగు చేసుకుంటే మిగిలిన భూమి అంతా పడావుగా ఉంది. ఇందులో ఎక్కువ మొత్తం అసైన్మెంట్ భూమే కావడం విశేషం. ఈ భూమిపై కన్నేసిన తెలంగాణ కేబినెట్లోని కీలక మంత్రి తెర వెనుక ఉండి ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపిస్తున్నారు. ఈ భూమి కొనుగోలుకు అవసరమైన డబ్బును ఆ మంత్రి తనయుడే సమకూర్చుతున్నారు. ఈ వ్యవహారం అంతా సాఫీగా సాగటానికి మరో కీలక మంత్రి అండదండలు అందిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలోని సీనియర్ నేత ఈ కీలక దందాకు తన వంతుగా సహకరించి తన వాటా తాను తీసుకోవటానికి సిద్ధమయ్యారు. ఇది ఇప్పుడు స్థానిక నాయకుల్లోనూ అధికార వర్గాల్లోనూ పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఈ ప్రాంతంలో ఎకరా ధర తక్కువలో తక్కువ 6 నుంచి 7 కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెప్తున్నారు. అయితే అసైన్మెంట్ హక్కుదారులకు మాత్రం కేవలం 10 నుంచి 20 లక్షల రూపాయలు మాత్రమే ఇచ్చి ఒప్పందాలు చేసుకుంటున్నట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ఈ లెక్కన మార్కెట్ ధర ప్రకారం చూస్తే ఈ బడా మంత్రులు ఇద్దరు కలిసి దక్కించుకోనున్న భూమి విలువ 4000 కోట్ల రూపాయల పైమాటే ఉంటుందని చెప్తున్నారు. అంటే వందల కోట్ల రూపాయల పెట్టుబడితోటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించడానికి స్కెచ్ వేశారన్నమాట. ఇప్పటికే ఈ భూమికి సంబంధించిన ఒప్పందాలు శరవేగంగా సాగుతున్నాయి. ఇద్దరు కీలక మంత్రులు అత్యంత విలువైన ఈ భూమిని దక్కించుకునేందుకు బిగ్ స్కెచే వేశారు. ముందు చేతిలోకి వందల ఎకరాలు వచ్చి పడిన తర్వాత అసలు కథ మొదలవుతుంది. ఆంధ్రప్రదేశ్లోని గత జగన్మోహన్ రెడ్డి సర్కార్ అసైన్మెంట్ భూములకు సంబంధించి హక్కుదారులకు అమ్ముకునే వెసులుబాటు కల్పిస్తూ నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. పేదలకు మేలు చేసేలా ఈ నిర్ణయం తీసుకున్నట్లు పైకి చెప్పినా కూడా అంతిమ ప్రయోజనం రాజకీయ నాయకులు కీలక స్థానాల్లో ఉన్న వాళ్ళకే అన్న సంగతి తర్వాత బయటపడింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అసైన్మెంట్ భూముల అమ్మకానికి వీలు కల్పిస్తూ చట్టం చేసినా కూడా ఈ భూములను పెద్ద ఎత్తున అప్పట్లో అధికారంలో ఉన్న వైసీపీ నాయకులే దక్కించుకున్నారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. నాయకులే కాదు, కొంతమంది ఐఏఎస్లు కూడా అత్యంత కీలకమైన వైజాగ్ పరిసర ప్రాంతాల్లో కూడా వందల ఎకరాల భూములను బినామీ పేర్లతో కొనుగోలు చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించడానికి మార్గం సుగమం చేసుకున్నారు. ఇప్పుడు ఇదే ట్రెండ్, ఇదే మోడల్ తెలంగాణలో అమలు అవబోతున్నట్లు కనిపిస్తుంది. ప్రస్తుతం తెలంగాణ మంత్రులు ఇద్దరు అమలు చేస్తున్న ప్లాన్ చూస్తుంటే తెలంగాణలో కూడా రాబోయే రోజుల్లో అసైన్మెంట్ భూముల్లో అమ్ముకోవడానికి వీలు కల్పించే అవకాశం లేకపోలేదనే చర్చ కూడా సాగుతోంది. ప్రస్తుతానికి పైకి ఇద్దరు మంత్రుల పేర్లే వినిపిస్తున్నా కూడా దీని వెనక ప్రభుత్వ పెద్దలు కూడా ఉన్నారా లేదా అన్నది రాబోయే రోజుల్లో కానీ తేలదు. నిజంగా ఈ వ్యవహారంతో ప్రభుత్వ పెద్దలకు సంబంధం లేకపోతే బలవంతంగా అసైన్మెంట్ భూములను దక్కించుకునేందుకు ఈ బడా మంత్రులు వేసిన ప్లాన్ను సర్కార్ చెక్ పెడుతుందా లేదా అన్నదాన్ని బట్టే దీనిపై ఒక నిర్ణయానికి రావడానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఈ మంత్రుల దందా చూస్తుంటే ప్రభుత్వాలు మారినా కూడా భూదందాలు పెద్దగా మార్పులు లేవనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. గతంలో ధరణిని అడ్డం పెట్టుకుని బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున భూములు దక్కించుకున్నట్లు ఇదే కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు.
ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇద్దరు కీలక మంత్రులు పేదలకు చెందిన భూములను అతి తక్కువ ధరకు చేజిక్కించుకోవడానికి ప్రయత్నం చేస్తుండటం కలకలం రేపుతుంది. Please subscribe TGTV.